పిల్లలు అబద్ధాలు చెప్పడానికి కారణాలు ఇవే. ఎందుకు చెబుతారు? నిజాయితీగా ఉండేలా పిల్లల్ని పెంచడం సవాల్తో కూడుకున్న పని. ఏదైనప్పటికీ తల్లిదండ్రులు చేసే కొన్ని తప్పుల కారణంగా చిన్నారులు అబద్ధాలు చెప్పడానికి బీజం పడినట్లు అవుతుంది. ఆ తప్పులు ఏమిటో తెలుసుకుందాం. అతిస్పందన. పిల్లలు ఏదైనా తప్పు చేస్తే తల్లిదండ్రులు అతిగా స్పందించకూడదు. ఇలా చేస్తే వారు ఆపై చేసిన తప్పుల్ని బయటికి చెప్పకుండా దాచేందుకు ప్రయత్నిస్తారు. శిక్షిస్తారని భయపడతారు. ఊహలు. పిల్లలు ఇలా ఉండాలి, అలా చేయాలి అని అతిగా వారి నుంచి ఆశించడం కూడా ఇబ్బందిని కలిగచేస్తుంది. విద్య, క్రీడలు, ప్రవర్తనలో ముందుండాలని వారిని ఒత్తిడి చేయటం సరికాదు. దీనివల్ల వారు తప్పుల్ని దాచిపెడతారు. నిజాయితీగా చెప్తే శిక్షించటం. పిల్లలు ఏదైనా తప్పు చేశానని వచ్చి మీకు చెబితే వారిని అర్థం చేసుకుని మరోసారి జరగకుండా చూసుకోవాలి. అంతేకాని నిజాయితీగా చెప్పినందుకు శిక్షిస్తే మరోసారి వారు దాన్ని మీ దృష్టికి తీసుకురారు. తికమక. పిల్లల ప్రవర్తన ఎలా ఉన్నా చక్కబెట్టాల్సిన బాధ్యత తల్లిదండ్రులదే. వారు ఏం చేసినా మీరు నెగిటివ్గా ఉంటే ఇబ్బందులు వస్తాయి. ఏది మంచి ఏది చెడో తెలియక తికమక పడతారు. హద్దులు దాటి పెట్టినప్పుడు అవి స్పష్టంగా ఉండాలి. హద్దులు పెట్టినప్పుడు అవి స్పష్టంగా ఉండాలి. గమనిస్తారు. పిల్లలు స్వతహా నేర్చుకోవడం అంటే తల్లిదండ్రుల చేష్టల వల్ల ఎక్కువగా నేర్చుకుంటారు. మీరు చేసే పనిని గమనిస్తారు. మీరు అబద్ధాలు చెబితే వారు కూడా అదే ఫాలో అవుతారు. నమ్మకం లేకపోవటం. పిల్లలు ఏ పని చేసినా మీరు అడ్డుపడుతూ నమ్మం నమ్మకం లేనట్లు ప్రవర్తిస్తే వారి మనస్సు నొచ్చుకుంటుంది. అబద్ధాలు చెప్పటం ప్రారంభించేలా చేస్తుంది. వారి ఫీలింగ్స్ జడ్జి చేసే ముందు ఆలోచించండి. ఒత్తిడి వద్దు. స్కూల్లో ఆటలు, యాక్టివేషన్లో పిల్లలు విజయం సాధించాలని ఒత్తిడి చేయకూడదు. దీనివల్ల వారు ఫెయిల్ అయిన ప్రతిసారి దాచిపెడతారు. నిర్లక్ష్యం చేయటం. పిల్లలు ఏదైనా మనస్సు విప్పి మాట్లాడుతుంటే దాన్ని ఆపకండి. వారి బాధను అర్థం చేసుకోండి. నిర్లక్ష్యంగా విని వదిలేయవద్దు. దీనివల్ల మీపై నమ్మకం ఏర్పడి అన్నీ పంచుకుంటారు.